అది చాలా గొప్పగా ప్రజెంట్ చేయడం జరిగింది. టోటల్ టెంపుల్ ఎలివేషన్ నిర్మాణం చేయడం జరిగింది. టెంపుల్ ఏ విధంగా ఉంటుందో టోటల్ ఎలివేషన్ అదే విధంగా ఉంటుంది. పెద్దవాళ్ళు చెప్పారనమాట, మందిరాన్ని బజార్ చేశారని. కానీ బజార్ అంటే వ్యాపారం, వ్యాపారాన్ని మందిరం చేయాలనే ఒక దృష్టికోణంతో మనము ఈ టెంపుల్ కాన్సెప్ట్ లోపల ఒక కంచికి దారేది మంగళగౌరి గ్రాండ్యూర్ అని ఓపెన్ చేశాము. ఇది ఒకవైపు అయితే ఇక్కడ ఎవరైతే వచ్చారో వారందరికీ నా నమస్కారం. మనిషి తలుచుకుంటే ఏదైనా అవ్వగలడు, కాగలడు, చేయగలడు అని మన పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు, గీత చెప్పింది. ఏదైనా కాగలడు. మనిషి యొక్క జీవితం లోపల అసాధ్యమనే శబ్దం లేదండి, అన్నీ కూడా సుసాధ్యమే. కానీ ఎప్పుడు చెప్పేవారు ఉండాలి. వారు ఉపాధ్యాయులు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, సమాజం కానివ్వండి, గురువులు కానివ్వండి, ఏదైనా సాధించవచ్చు. ప్రకృతిని తీసుకుంటే ప్రకృతి లోపల ఉన్నటువంటి అన్నిటి ద్వారా కూడా మనిషి అన్ని కూడా గుణాలు జీవితంలో దించుకోవచ్చు. ఉదాహరణకి సముద్రము, పర్వతాలు, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, ఏదైనా కానివ్వండి. చంద్రుని లోపడైతే శీతలత ఉన్నదో, సూర్యుని లోపడైతే తేజస్విత ఉన్నదో, సముద్రంలోని ఏదైతే గంభీరత ఉన్నదో, పర్వతంలోనిది నిశ్చలత ఉన్నదో, భూమిలోని ఓపిక ఉన్నదో, ప్రతి ఒక్క గుణాలు వ్యక్తి ఒక్కడు మాత్రమే సాధించగలడు. భూమిలో ఉన్నటువంటి 84 లక్షల జీవరాశులలో ఏ జీవి కూడా ఈ గుణాలు సాధించలేవు. కేవలం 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 మనిషి ఒక్కడు మాత్రమే సాధించగలడు, కానీ సరైన దారి లభిస్తే. ఉదాహరణకి భగవద్గీత. గీత లోపల ప్రతి ఒక్క సమస్యకి సమాధానం ఉన్నది, ప్రతి ఒక్క దానికి ఆన్సర్ ఉన్నది. సో గీత లాంటి మహాగ్రంథాన్ని మనం రోజు చదివితే, ఒక్కొక్క శ్లోకాన్ని మన జీవితంలో దించుకుంటే మనం ఏదైనా సాధించగలం, అవ్వగలం, కాగలం. ఇది ఎందరో మహాపురుషులు దీనిని మనకి సుసాధ్యం చేసి మన ముందు ఉంచారు. సాధనలు మాత్రమే ఉన్నటువంటి ఈ ప్రపంచంలో దానిలోనే మునిగిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఉదాహరణకి మొబైల్ కానివ్వండి, ఇంటర్నెట్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, చాలా ఉన్నాయి. చెప్పుకుంటా పోతే నాన్ స్టాప్, దానికి కామా లేదండి, ఫుల్ స్టాప్ లేదండి, ఓన్లీ కామానే.
కానీ అవన్నీ పక్కన పెట్టి సాధన ద్వారా ఏదైనా సాధించవచ్చు అని ఇక్కడ అందరూ నిరూపించారు. వాళ్ళకి నమస్కారం చేయడానికి మాత్రమే నేను ఈరోజు వచ్చాను. ఈరోజు నాకు చాలా శుభదినంగా భావిస్తున్నాను. ఈ యొక్క సమయం ఇచ్చినందుకు టైమ్స్ వారికి కూడా ధన్యవాదాలండి. అందరికీ నమస్కారం.